SudigaliSudheer, Divyabharathi జంటగా తెరకెక్కుతున్న Goat సినిమా ప్రారంభం నుంచే వివాదాల్లో కొనసాగుతున్న విషయం తెలిసిందే. మొగళ్ళ చంద్రశేఖర్ నిర్మించిన ఈ చిత్రానికి తొలుత నరేష్ కుప్పలి దర్శకత్వం వహించారు. షూటింగ్ సజావుగా సాగుతూ రిలీజ్ అయిన పాటలు చార్ట్ బస్టర్లుగా నిలిచాయి. కానీ అనుకోని బడ్జెట్ సమస్యల కారణంగా సినిమా మధ్యలోనే ఆగిపోయింది. చివరికి నిర్మాత స్వయంగా బాధ్యత తీసుకొని సినిమా పనులు పూర్తి చేశారు. ఇటీవల విడుదలైన పోస్టర్లు, టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. టీజర్ ఈవెంట్కు కూడా హీరో సుధీర్ హాజరు కాలేదు. దీంతో హీరో సినిమా ప్రమోట్ చేయడం లేదు అనే మాటలు ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. ఈ విషయంపై నిర్మాత మొగల చంద్రశేఖర్ స్పందిస్తూ, సుధీర్ చాలా బాధ్యత ఉన్న వ్యక్తి, చాలా మంచివాడని, కింది నుంచి పైకి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయనను హీరోగా తీసుకున్నాం. ఇప్పటి వరకు ఆయన కెరీర్లో పెట్టిన బడ్జెట్ను ఈ సినిమా పెట్టాం. దానికి న్యాయం చేస్తాడని నమ్మాం. ఆయన మంచి కుటుంబం నుంచి వచ్చారు. ఆయన త్వరలోనే వివాదాలను క్లియర్ చేసుకుని ప్రమోషన్కి వస్తారని నమ్ముతున్నాను. డైరెక్టర్తో కొద్ది సమస్యలు ఉన్నా అవి సెట్ అవడానికి టైం పడుతుంది. మీడియా ద్వారా చెబుతున్నాను, సుధీర్ గారు, ఇది మీ మూవీ, మీరు రావాలి. ముందు ముందు ఈవెంట్స్కి తప్పకుండా వస్తారని అనుకుంటున్నానని చెప్పారు.